హలో అందరికీ, welcome back to my channel అత్తమ్మ కిచెన్. ఈ ఎండాకాలం చల్ల చల్లని జ్యూస్ తయారు చేశానండో. ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి, మీకు కూడా యూస్ అవుతుంది. తరిగి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలు చిన్న చిన్నవి ఒక బౌల్ తీసుకొని ముందుగా ఇవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న ముక్కలు వాటర్ మిలన్, అవి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పది నిమిషాలు ఉడకబెట్టి చల్లారనిచ్చిన సగ్గుబియ్యం ఇవి ఇవి యాడ్ చేసుకోవాలి. తర్వాత కాంచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసుకోవాలి. పాలు మనకి ఎన్ని ఇష్టమైతే అన్ని వేసుకోవచ్చు. కలకండ పౌడర్ చేసి యాడ్ చేసుకున్న షుగర్కి బదులు, మనకి లైట్గా స్వీట్ ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం. ఇది బీట్రూట్ జ్యూస్ కొద్దిగా జస్ట్ మన కలర్ కోసం, కలర్ఫుల్గా ఉండేదానికోసం. ఈ జ్యూస్ చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం తాగుతుంటే భలే భలే చల్లగా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తాగేస్తారు. బయట జ్యూస్ల కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇలా నావి మంచి మంచి వీడియోస్ కోసం my channel subscribe చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్.